భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీ సెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
Mothe మండలం సిరికొండ గ్రామంలో హెల్త్ సబ్ సెంటర్లో స్పెషల్ ఆఫీసర్గా ఎంపీడీఓ హరిసింగ్ నాయక్ ఆశా వర్కర్స్తో అంగన్వాడీ టీచర్స్తో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వర్షాకాలంలో ఎక్కువగా వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగానే జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి అని, గ్రామంలో ప్రతి ఇంటి ముందు నీరు నిలవలేకుండా పక్కన మురికి కాలువలో నిలవ లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి అని, దానివల్ల దోమలు, ఈగలు, విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయని సూచించారు. కాబట్టి ఆరోగ్య కేంద్రంలో వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్కి మంచి పౌష్టికాహారమైన ఆహారాన్ని అందివ్వాలి అని, చిన్నపిల్లలకు రోజు మంచి పౌష్టికాహారం అందించి విద్యా బోధనతో పాటు చిన్నపిల్లలకు ఆటపాటలతో ఉత్సాహపరచాలని తెలిపారు. కార్యక్రమంలో సిరికొండ గ్రామ కార్యదర్శి భూలక్ష్మి, MLHP Sucharitha, ANM Jayasudha, multipurpose workers తదితరులు పాల్గొన్నారు.
మీరు ఏరియా హాస్పిటల్ కావచ్చు, మీకు సబ్ సెంటర్కి ఇస్తారు. ఎందుకంటే దాంట్లో కలిపే కెమికల్స్, ఆ కెమికల్స్ లాస్ట్ టైం కూడా మీరు అదేమంటే తీసుకురాలేదు.
ఎత్తలే మేడం, ఉన్నది అట్నే.
ఏం చేస్తారు వాళ్ళు? నేను ఏదో ఇవాళ వస్తాను చెప్పి వాళ్ళు సీసీ రోడ్డు క్లీన్ చేస్తారు వాళ్ళు.
అంటే వాళ్ళకి ఏమైనా సింటమ్స్ బట్టి మళ్ళీ మనం పిఎస్సికి రిఫర్ చేస్తే అక్కడ మలేరియా టెస్ట్ మనకు కూడా ఇస్తారు, ర్యాపిడ్ టెస్ట్ చేయమని చెప్పి. ఇంకా మాకు ఇంకా అందుబాటులోకి రాలేదు. వస్తే మాత్రం మనం ఇక్కడే చేస్తాం సబ్ సెంటర్లో. ఇప్పుడు మేడం కూడా ఇక్కడ 24 అవర్స్ అంటే మనకి ఇప్పుడు అంటే 9 to 4 available ఉంటున్నారు కాబట్టి అన్ని పరికరంతో పాటుగా ఇది కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంకా పంపలేదు. నిన్ననే మీటింగ్ అయిపోయింది కాబట్టి అది పంపితే మాత్రం కంపల్సరీ ఇక్కడే చేయొచ్చు. మలేరియా టెస్ట్ అనేది స్లైడ్తో కాకుండా బ్లడ్ మామూలుగా ర్యాపిడ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ అట్లా ఉండి ప్లేట్లెట్ కౌంట్ తగ్గినట్లయితే వాళ్ళను మనము జీసీహెచ్కు పంపిస్తే అక్కడ డెంగ్యూ టెస్ట్ చేస్తారు.
అనేవి జరుగుతూ ఉంటాయి. నీళ్ళ మురికి నీరు ఉంటుంది, మంచి నీరు ఉంటుంది. మురికి నీరు నిల్వ ఉన్నప్పుడు ఏమవుతుంది, అందులో దోమలు ఈగలు అనేవి వాలుతూ ఉంటాయి. వాటి వల్ల మనకి దోమల నుంచి అంటే ఏమంటారు, డెంగ్యూ, మలేరియా, కలరా, టైఫాయిడ్ ఇలాంటివి వస్తూ ఉంటాయి, డయేరియా, చికెన్ పాక్స్. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ ఏం చేయాలి, చుట్టూ ప్రక్కల నీట్గా ఉంచుకోవాలి, పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
నీరు నిల్వ ఉండనివ్వద్దు, తేమ ఎక్కువగా ఉండనివ్వద్దు, ఎప్పటికీ ఎండిపోయేటట్టు ఉంచుకోవాలి. ఇంటి చుట్టూ తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆ ప్లేస్లలోనే దోమలు ఈగలు పెరగడం స్టార్ట్ అవుతుంది. తేమ ఉండనివ్వద్దు. మళ్ళీ మన కిచెన్లో పనిచేస్తాం, బయట చెత్త ఉంటుంది. నీరు ఎట్లా నిల్వ ఉండొద్దో చెత్త కూడా నిల్వ ఉండొద్దు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చెత్త కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ క్లీన్ చేసుకుంటూ ఉండాలి, నిల్వ ఉంచొద్దు. ఇంకా ఏమి ఇప్పుడు దోమల వల్ల అంటే ఉన్న నెట్ వాడుకోవాలి, నెట్ ఇంట్లో యూజ్ చేసుకోవాలి. ఇంకా ఏమంటారు, రిపెల్లెంట్స్ అంటే ఆల్ అవుట్ చెట్టు ఆడతారు కదా, అవి వాడుతూ ఉండండి.
రాపాకు పొగలు,
ఇవి ఇంకా స్లీప్ ఎక్కువ ఫుల్ నైట్ పడుకునేటప్పుడు ఫుల్ ఎక్కువ క్లాత్ మొత్తం చేతులన్నీ నీట్గా ఉన్న బట్టలు వేసుకుంటే ఇంకా కొంచెం మంచిది. ఇవన్నీ పాటిస్తూ ఉండాలి. ఇవి ముఖ్యంగా దోమలు అంటే డెంగ్యూ మలేరియా ఉన్న వాటికి మనం తీసుకునే జాగ్రత్త.
ఏడుగురు మల్టీపర్పస్ వర్కర్లు ఉన్నారు. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ఆల్రెడీగా ఇక్కడ రెగ్యులర్ సెక్రటరీస్ ఉన్నారు. ప్లస్ ఇక్కడ మన గ్రామ పంచాయతీలో ఇది పెద్ద గ్రామ పంచాయతీ. మరి ఇప్పుడు ఈ సీజన్ వస్తుంది ఆల్రెడీగా. మరి ఈ సీజన్లో నేను కొన్ని ఆల్రెడీగా ఈ వీడియో కాల్స్ సంబంధించింది కూడా పెట్టాను మీకు. బట్ ఏంటంటే దోమల గురించి, మరి ఈ దోమల గురించి ఎట్లా నివారించాలి, మనం ఎలా చేయాలి?
దోమల గురించి
మనం ఏదో వాళ్ళ ఇంటికి పోయి ఒక ఫోటో దిగి వచ్చి మనం గ్రూపులో పెట్టడం కాదమ్మా. మీ సెంటర్లో అంటే మన ఈ సెంటర్లో మీది ఏదైతే మీ మీ ఏ కాలనీ అయితే ఉందో ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళాలి. మరి ఇంటింటికి వెళ్ళినాక ఆ ఇంట్లో ఏమన్నా నిల్వ ఉన్నదా వాటర్ అనేది చూసుకోవాలి ఫస్ట్. మరి ఈ నిల్వ ఉన్న వాటర్ మనం ఏం చేయాలి? ఒకవేళ వాళ్ళ ఇల్లుగొల్లతోటి వాళ్ళు చెప్పాలి. వాళ్ళ ఇల్లుగొల్లలో లేకున్నా కూడా ఆ స్టోరేజ్ అయిన నీళ్ళు మాత్రం కంపల్సరీగా పారబోయించే బాధ్యత మన మీద ఉంది.
పారబోయాలి
ఓకేనమ్మా? కంపల్సరీగా ఏంటంటే అక్కడ ఆల్రెడీగా కొబ్బరి బొండాలు కావచ్చు, వాళ్ళ ఇంట్లో గోళాలు పాత గోళాలు ఉంటాయి కదా, ఆ గోళంలో కావచ్చు, లేకుంటే కొంతమంది ఆల్రెడీగా ఒక బకెట్ లాంటిదో ఏదో ఒకటి ఆల్రెడీగా పేడ తీసుకొచ్చి దాంట్లో పేడి పెట్టి స్టోరేజ్ చేసుకోవడం కావచ్చు.
సార్.
లేకుంటే ఆల్రెడీగా ఏమైనా మన టైర్లు ఉంటాయి, ఆ టైర్లలో కావచ్చు, అలాగనే వేరే వేరే కావచ్చు.
టైర్లు, అవును సార్.
వాళ్ళ ఇంట్లో ఎలాంటి మాత్రము ఏ రోజు ఆ రోజు వాటరు మనం ఆల్రెడీగా నల్లధర వస్తుంది కాబట్టి యూజ్ చేసుకుంటారు. ఇలాంటి వాటర్ లేకుండా చూసుకునే బాధ్యత మన మీద ఉంది. అది కంపల్సరీగా మనం చేయవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి అది చేయాలి. అలాగే ఇక్కడ పంచాయత్ సెక్రటరీ మీరు చేయవలసింది ఏంటంటే, ప్రతిరోజు మీరు ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసి ఆ రిజిస్టర్లో కంపల్సరీగా ఏ కాలనీ అయితే పోతురో మల్టీపర్పస్ వర్కర్లతో మాత్రం కంపల్సరీగా డ్రైన్ క్లీన్ చేయించాలి. డ్రైన్ క్లీన్ చేయించడానికి తీసిన మట్టిని మాత్రము తెల్లారైనా ఎత్తిపోపించి బ్లీచింగ్ కంపల్సరీగా చల్లించాలి. బ్లీచింగ్ చల్లేటప్పుడు బ్లీచింగ్ సున్నం కల్పించి స్ప్రే చేయించాలి. అలాగే ఇక్కడ ఆల్రెడీగా బయోటెక్స్ కంపల్సరీగా చేయించవలసిన బాధ్యత మన మీద ఉంది. మనకి ఎట్లా ఆల్రెడీగా మిషన్ అయితే ఉందమ్మా, ఆ మిషన్ ద్వారా కనీసం నెలకు ఒకసారైనా ఇక్కడ కంపల్సరీగా ఫాగింగ్ చేయించాలి. మరి ఫాగింగ్తో పాటు ఆల్రెడీగా ఇక్కడ ఓఎస్ఎస్ ట్యాంక్ ఎన్ని ఉన్నాయి?
ఓకే సార్.
ఇక్కడ 4, 5, 3 ట్యాంకులు ఉన్నాయి. 3 ట్యాంకులు కంపల్సరీగా 10 రోజులకు ఒకసారి మనం ట్యాంక్ కంపల్సరీగా క్లీన్ చేయించాలమ్మా. మరి క్లీన్ చేసిన తర్వాత ఆడిగా మనం కంపల్సరీగా ఆడిగా మిషన్స్ ఇచ్చారు మీరు, ఆ మిషన్ కూడా ఆడిగా వాటర్ ఆడిగా టెస్ట్ చేయాలి. మరి ఏ